నిన్న ఫోన్లో పెట్టిర్రు, నిన్న ఫోన్లో పెడితేనే ఈరోజు ఏడు గంటలకు వచ్చినాం మేము. చాయ్ తాగకుండా నీళ్ళు తాగకుండా వచ్చినప్పుడు మరి మాకు ఇవ్వచ్చు కదా.
ఆంధ్ర ఇబ్బంది ఉంటే తెలంగాణ ఇబ్బంది ఉంటే ఆంధ్రకి ఇబ్బంది ఉండాలి కదా.
ఇస్తుర్రు, మేము ఎక్కడ అక్కడ పోగానే ఇస్తుర్రు.
అన్ని అన్ని మండలానికి ఇస్తారు కానీ మా మండలానికి ఇస్తలేరు.
మాకు ఇయ్యరు అనుకున్నారా? మేము చేను పెట్టలేదు అనుకున్నారా? మేము ఖర్చు పెట్టలేదు అనుకున్నారా? అక్కడక్కడ వాళ్ళకి అందరికి ఇస్తుర్రు. డిపాసు డిపాసు వేసుకొని పక్కకు పది రూపాయలకు అమ్ముకుంటుర్రు. ఎందుకు? మేము ఉన్నోళ్ళం చచ్చిపోవన్నా, మేము చేసుకోవన్నా ఎట్లా అనుకుంటుర్రు? ఎన్ని ఐదు ఎకరాలు వేసుకుంటే ఒక సంచి ఇస్తే మేము ఏం కావాలి?
అంటే రేవంత్ రెడ్డి అంటున్నారు రైతులను చాలా బాగా చూసుకుంటున్నాం అని చెప్తున్నాడు.
రేవంత్ రెడ్డి కంటికి కండలు మేము ఓటేసి బాడుకోవాలంతా ఉత్స తాగుకుంటా ఓటేసిర్రు.
ఓటే ఓటే మన అంటారు, ఓటేసి ఇంకా ఇబ్బంది పెడతారు మనల్ని.
ఓటేసి ఇలా మాకు ఇంత కష్టం వచ్చింది. మేము ఈ రోడ్డు మీదకి రావాలని అవసరమా చెప్పు? మేము రోడ్డు మీదకి రావాలని అవసరమా?
మూడు ఎకరాలు ఉంది సార్ నాకు. ఒక బస్సు దొరకలే ఎనిమిది రోజుల నుంచి.
సిగ్గు జ్వరం ఉన్నదా బాడుకావులకు?
నేను ఏడవ అడగాలి, ఏడవ అడగాలి సార్.
జ్వరం ఉన్నదా వాళ్ళకు? మీరు రేవంత్ రెడ్డి గారు
చెప్పండి.
రేవంత్ రెడ్డి గారికి,
తిప్పుకుంటారు మమ్మల్ని, ఒక సంచి పెట్టలేదు సార్. నేను పొట్టకొచ్చింది, మూడు ఎకరాలు ఉంది.
రేవంత్ రెడ్డి
ఇక చూసుకోండి, చూసుకోండి, ఇక చూసుకోండి.
రెడ్డి గారు
నాకు రానే రాలే యూరియా, ఒక్క బస్సు అయితే దొరకలేదు.
గతి లేని గతి లేని
మా చేను ఇప్పుడు ఎండిపోతుంది, ఏం చేయాలి చెప్పు?
వచ్చింది ఇలా నీళ్లు లేకుండా, ఇంత బలం లేకుండా, నీళ్లు లేకుండా, మందులు లేకుండా ఇంత ఆగం చేస్తుంది బాడుక.
యూరియా లేక ఖరాబ్ అవుతుంది సార్. ఇక నా టీషర్ట్ కనుక రెడ్గా అయిపోయింది మొత్తం. అది ఏం చేయాలి చెప్పండి? మెసేజ్ చేస్తారు వాట్సాప్లో, మెసేజ్ చేస్తారు యూరియా వచ్చిందని.
సిగ్గు జ్వరం ఉందా వానికి అనుకుంటుండు కానీ వాడు
ఏముండదు.
అసలు ఈరోజు కనపడే కనపడే ఆయన.
వారి ఎట్లా అనుకొని బతున్నాము?
ఎన్ని ఎకరాల భూమి ఉందమ్మా నీకు?
మాకు పది ఎకరాలు ఉంది. పది ఎకరాలకు ఒక్క సంచి ఇస్తే ఏం చేయాలి? ఒక్క సంచి కూడా గతి లేదు. మా మొగాడు ఎనిమిది రోజుల కోలు వచ్చిండు, జ్వరం వచ్చి నిలవాడు, కాలు చేతులు జ్వరం వచ్చి నిలబడిపోయిండు. ఈ సప్పియాక ఇంటికి వచ్చిండు. మళ్ళీ ఏం సంగతి అని మళ్ళీ ఇప్పుడు మళ్ళీ లేవంగానే వండుకోకుండా ఇంటికి వెళ్ళి వెళ్ళొచ్చినాం. నడువురికి చాయ్ తాగకుండా వెళ్ళొచ్చినాం.
పొద్దుగల చాయ్ తాగకుండా ఏడు గంటలకు వస్తే ఇంకా కింద వరకు కూడా ఇంకా మందులు ఇయ్యరు.
ఇంత పూర్తిలే మేము పోగానే లారీ వస్తుంది, ఇష్టం ఉన్న వాళ్ళకి ఇచ్చుకుంటారు.
ఎందుకు ఇయ్యరు? మేము జనాలు కాదా? అన్ని ఊళ్ళకి ఇస్తారు.
మేము రాగానే రాదంటారు.
పోయిన సంవత్సరం మంచిగా వచ్చినాయి, పోయిన సంవత్సరం మంచిగా వచ్చినాయి.
పోయిన సంవత్సరం వచ్చినాయి వచ్చినాయి ఇప్పుడే ఇప్పుడే మాకు చెప్పాలని అవసరమా?
పోయిన సంవత్సరం మంచిగానే వచ్చింది. ఆ ఈ సంవత్సరమే ఇట్లా మాకు అవసరమా ఇట్లా లొల్లి పెట్టాలని?
ఈ ప్రభుత్వమే రైతుల ప్రభుత్వం అని చెప్తున్నారు కదా.
ఆ
మరి ఇప్పుడే మాకు ఇంత ఆగం. ఇప్పుడే నిరుడు ముంచాడు తెచ్చుకున్నాము, అన్నీ చేసుకున్నాము.
ఎప్పుడైనా మంచిగానే ఇచ్చారు, మంచిగా అనలేరు. కానీ ఈ సంవత్సరమే ఇట్లా అయిపోతుంది.
నీళ్ళ నీళ్ళకు బాధ, మందుకు బాధ, ఎందుకు ఇట్లా? ఎట్లా బతాం, ఎట్లా చేస్తాం? ఒకటి పది మంది ఉన్నాడు ఉన్నాడు, ఇద్దరు ఉన్నాడు ఉన్నాడు, ఎట్లా?
రైతు భరోసా పైసలు పడ్డాయా మీకు?
రైతు బంధు లేదు, బీతు బంధు లేదు, పర్లేదు మాకు.
ఎందుకు అందరికి వేసామని చెప్తున్నారు కదా.
ఏమో వాడు ఓడికి పెడుతుండో నవ్వ మింగానికి, ఆ నవ్వ మింగానికి కోనికి పెడుతుండో, మాకు రూపాయి రాలేదు ఇది వరకు.
ఏమన్నా ఈయన గెలిపించింది మాకు అన్ని సర్వనాశనం ఉన్నాయి.
అంతకు ముందుకు వచ్చినాయి,
ఆ ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు, అది లేదు, ఇవి లేదు, అవి లేదు, ఏం లేవు.
అంతకు ముందుకు వచ్చినాయి. ముసలాళ్ళ పింఛన్ ఇస్తామన్నారు, ముసలాళ్ళ పింఛన్ ఇస్తామన్నారు, పింఛన్ లేదు.
ఆ మళ్ళీ ఇంకా ఓట్లకి బాగా వస్తారు, ఇంకా మళ్ళీ ఓట్లు నాకేయరు నాకేయరు అంటారు.
మహిళా మండలంలో ఐదు ఐదు వందల ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు.
ఆ అవి లేవు.
ఇయ్యలేడు. మా ముసలానికి పండ్లు ఊసిపోయినాయి. ఇది వరకు పింఛన్ రాదా బాడకావు ఇయ్యడా?
మళ్ళీ మెట్రో బస్సులు ఆపరు ఈడ.
ఎట్లా అనుకున్నారు?
ఈడ ఆపరు ఆపరు, గంటలు గంటలు నిలబడాలి.
ఏమనుకున్నారు? మేము ఎట్లా బతకాలి?
మళ్ళీ బస్సులు ఆపరు ఈడ. బాగా సిగ్గు లేదా?
మొన్నటిదాకా కాలం కాలే, మొన్నటిదాకా కాలం అయిందా?
ఇది ఊరు కాదా? పోలీస్ టౌన్ ఉంది, మండలం ఉంది.
మొన్నటిదాకా కాలం అయిందా?
మెట్రో బస్సులు ఆపమన్నా ఆపమంటారు.
కాలం కాలే. ఇప్పుడు అంతా ఈ పది ఇరవై రోజుల కొలే నెల కొలే పడుతుంది వాన. పడవతికి ఇంత మందు తలుకుందాం ఉన్నదానికి లేని దానికంటే ఇంత టైట్ చేస్తుండు వాడు. ఎట్లా చెప్పు?
కాలువ నీళ్ళు వచ్చినాయా ఇంత ఇన్ని రోజులు?
కాలువ నీళ్ళు లేవు మాకు, ఏ నీళ్ళు లేవు, కాలువనే లేదు మాకు అసలు. మాకు కాలువ లేదు, నీళ్ళు లేవు, నల్లలు కూడా వస్తలేవు. ఎట్లా బతకాలి మేము? కరెంట్ ఇడుస్తలేడు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇడుస్తున్నాడు.
ఏమో కరెంటు చక్కగా ఉండదు,
అసలు కరెంట్ కూడా ఇస్తలేరు ఈ మధ్యలో మొత్తము.
ఏది లేదు, కరెంటు లేదు, నల్ల నీళ్ళు లేవు. కేసీఆర్ ఉండగా నల్ల నీళ్ళు వచ్చినాయి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ వచ్చింది, అన్నీ వచ్చినాయి.
ఇప్పుడు పది పదేళ్ళ కంటే మేము గొప్పగా పాలిస్తామని చెప్తున్నారు కాంగ్రెస్ వాళ్ళు.
ఎట్లా ఇంకేనా ఇస్తారు?
ఇస్తారు.
ఇప్పుడు చచ్చే కాలం వచ్చిందంటే ఇంకా పదేళ్ళు పెట్టుకొని కూర్చురా?
ఇంకా పదేళ్ళు కానీ ఇస్తారు.
పదేళ్ళ చచ్చిపోతారు.
ఇప్పుడు ఇప్పుడు చచ్చిపోతున్నాం అంటే ఇంతమంది చచ్చిపోయినాక పదేళ్ళకి ఇంకోనికి ఇస్తాడు వాడు, వాడు ఓనికిస్తాడు.
పదేళ్ళ నాటికి ఇస్తే ఉంటారా? ఇయ్యండి ఎక్కువ అవుతూ చిన్న పెద్ద ఏమున్నది?
ఇప్పుడు ఇయ్యడిగా.
పొద్దు వంటలు తెల్లారాక నగ్గముంటలేదు, ఆయన చచ్చిపోతుంది.
మేము అందరం చచ్చిపోయేదాకా ఇయ్యడు వాడు. ఈ సంవత్సరం మేము చచ్చిపోతే పదేళ్ళ దాకా ఇస్తాడు వాడు.
టెన్షన్ తోటి బీపీ షుగర్ వచ్చి ఉంటుర్రా మనుషులు అట్లా?